oh

ये सच्चा चीज है ना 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 ये 360 जरूर लग ऐसे ये का नहीं ఈరోజు జనగూడ పట్టణంలో మరి జిల్లా సీపీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ గణేష్ నవరాత్రుల ఉత్సవాలు అలాగే దుర్గామాత ఉత్సవాల కార్యక్రమంలో వారి బందోబస్తు నిర్వహించడం కోసం మరి జవాన్లు వాళ్ళను వాళ్ళని ఇక్కడ నియమించి ఈ ప్రాంతం అంతా కూడా ర్యాలీగా సందర్శించి ఎక్కడైతే మండపాలు ఉంటాయో ఎటువంటి లొల్లు లేకుండా అల్లర్లు కాకుండా బందోబస్తు చేయడం కోసం సిపి గారు ఇక్కడ వీళ్ళందరినీ నియమించడం జరిగింది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వారిని అందరినీ కూడా ఈ జమ్మి కుంట పురప్రముఖులం అందరం కలిసి గొప్పగా సన్మానం చేసుకొని పూలదండలు వేసుకొని ఎందుకంటే వాళ్ళు బోటలలో పనిచేసే సైనికులు వారిని అందరినీ గౌరవించుకుంటూ ఈ ఈ ప్రాంతాన్ని పట్టణంలో ఎటువంటి అల్లర్లు కాకుండా వారి పట్టణ సిఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారందరినీ గొప్పగా సన్మానించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మికుంట పురప్రముఖులందరికీ ధన్యవాదములు ప్రత్యేకంగా జమ్మికుంట సిఐ రామకృష్ణ గారి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు మనము జమ్ముకుంట మండలంలో జమ్ముకుంట పట్టణంలో సుటిగా ఉత్తర్వు ప్రకారం ఈరోజు మనం మార్నింగ్ ఫ్లాగ్ మార్చ్ ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఫ్లాగ్ మార్చికి ఆర్ఏప్ ఇచ్చా అడి అసిస్టెంట్స్పీ గారు సిఏ గారు వాళ్ళకి టీము అదేవిధంగా మన జిల్లా మన జిల్లా పోల్సినటువంటి శాట్ టీము మొత్తం దాదాపు ఒక అరవై మంది కలిసి ఈ పేద డబుల్ మాంగర్ ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం కూడా మనము ర్యాలీ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా మనం రాబోయే ఈ గణేష్ నవరాత్రిలో కానీ అదే మాత అదేవిధంగా దుర్గామాత సంబంధించిన రానున్న ఆశ సందర్భంగా ఈరోజు మనం కవాతు చేయడం జరిగింది ఏదైనా కానీ సిపిఆర్ ఉత్తర ప్రకారం ఏదైనా సమస్య ఉందా మాత్రం దానిని వెంటనే మేము అక్కడికి అందుబాటులో వెళ్ళి ఆ యొక్క సమస్యను మేము పరిష్కరించడానికి వీలుగా ఈ యొక్క కవాతు చేయడం జరిగింది ఈ యొక్క కబాత్తు ఈరోజు చాలా సంతోషంగా ఉంటూ సిపి గారికి మరింత